ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఏఐటియుసి ఆధ్వర్యంలో మంగళవారం Tirupati నగర ఆటో యూనియన్ 13వ మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణ హాజరయ్యారు. అనంతరం బైరాగిపట్టెడ పద్మావతి పార్కు నుండి ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకుని ఏఐటియుసి జెండాను ఆటో యూనియన్ సీనియర్ నాయకులు మురళి ఆవిష్కరించారు. అనంతరం ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో విప్లవ గీతాలను ఆలపించి సభను ప్రారంభించారు. సభనుద్దేశించి పి హరినాథ్ రెడ్డి, పి మురళి మాట్లాడుతూ ప్రైవేటు ట్రాన్స్పోర్టు రంగంలో పనిచేస్తున్న డ్రైవర్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, డ్రైవర్లకు ఉచితంగా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ కవరేజ్ తీసుకురావాలని, ఈ దేశంలో వ్యవసాయం తరువాత అతిపెద్ద రవాణా ఉపాధి రంగం, ప్రభుత్వాలకు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూరుస్తున్న ఈ రంగంలో పనిచేసే కార్మికులకు ఇటువంటి భద్రత కల్పించకపోవడం శోచనీయమన్నారు. ఎప్పటికైనా ఈ రంగాన్ని దేశవ్యాప్తంగా పారిశ్రామిక రంగంగా గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం ఏఐటియుసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ఎంతోమంది యువకులు చదువుకుని ఉద్యోగాలు రాక కుటుంబ పోషణ కోసం ఆటో డ్రైవర్లుగా మారుతున్నారన్నారు. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి 8 నెలలు అవుతున్న ఒక్క హామీ కూడా అమలు చేయలేదన్నారు. ప్రభుత్వానికి కళ్లు తెరిపించడానికి మార్చి నెల 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి చిన్నం పెంచలయ్య, నాగరాజు, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పురుషోత్తం రెడ్డి, శివ, ఏఐటియుసి నగర నాయకులు KY Raja, ND Ravi, auto union నాయకులు సురేష్, ఎం వెంకటేష్, భూపాల్, సతీష్, భాస్కర్, ప్రమీల, పార్వతి, వాణి తదితరులు పాల్గొన్నారు.
రోడ్ల పైన విపరీతమైన పెనాల్టీలు వేస్తూ ఉన్నారు. ఈ చలానాలు విపరీతంగా ఆటో కార్మికుల పైన భారం మోపుతా ఉన్నారు. ఈవేళ ఆటో కార్మికులకు తెలియకుండానే ఈ చలానాలు పెడతా ఉన్నారు. Tirupati లో దాదాపు 28,000 ఆటోలు అయినా ఇప్పటికీ జనాభా కంటే మించినటువంటి ఆటోలు ఉన్నాయి. దీనికి ఊబర్ అని లేకపోతే ఆన్లైన్లో టూ వీలర్స్ విపరీతంగా Tirupati పట్టణంలో మొత్తం కూడా తోలుకుంటూ ఈవేళ ఆటో కార్మికులు డ్యూలు కట్టుకోలేనటువంటి పరిస్థితి ఈవేళ ఉన్నది. ఉన్నటువంటి బండ్లన్నీ కూడా ప్రైవేటు ఫైనాన్సుల్లో తీసుకెళ్లి పార్కింగ్లో పెడతా ఉన్నారు. ఈవేళ ప్రైవేటు ఫైనాన్సులు కూడా ఆటో కార్మికులు నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈవేళ అధిక వడ్డీలు, ఓవర్ డ్యూ అని, సీజింగ్ ఛార్జీ అని, పార్కింగ్ ఫీజు అని చెప్పేసి అని రకరకాలైన పద్ధతిలో ఈవేళ ఆటో కార్మికుల పైన దాడులు చేస్తూ ఉన్నారు. మేము ప్రధానంగా ఈ మహాసభలు, గత మహాసభలోనూ చెప్తున్నాం, ఈ మహాసభలోనూ చెప్తున్నాం, ఆటో డ్రైవర్ల ద్వారాగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు వాళ్ళ నుండి వచ్చేటువంటి ఆదాయాన్ని 10% ఆటో కార్మికులు నిర్వహించాలని చెప్తున్నాం. Tirupati పట్టణంలో వచ్చేటువంటి వారికి అందరికీ కూడా ఆటో స్టాండ్లు పార్కింగ్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఆటో కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు పోరాటం కొనసాగుతాం. ఆటో కార్మికులు ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం.